కోటిలో ఒకడు పుడతాడు నిన్ను తూగే ఘనుడు, నీ సాటి రాడెవడు, నిన్ను మించు నాయకుడే లేడు. విలువలే ఒక రూపమైతే అది నువ్వురా, అలలవలే తెలుగు పొంగే నీ నవ్వురా, ఉప్పెనల్లె అరుపులైతే నీ రాకరా, కష్టమన్న మనిషి నవ్వే నీ ఉనికిరా. చూపే రవి కిరణములే, మాటలే ఆభరణములే, స్నేహమే నీ మార్గములే, ఏ మోహము నిన్ను చేరదులే. మచ్చలేని రామరాజు వినువేరా, కోటిలో ఒకడు పుడతాడు నిన్ను తూగే ఘనుడు, నీ సాటి రాడెవడు, నిన్ను మించు నాయకుడే లేడు. కోటిలో ఒకడు పుడతాడు నిన్ను తూగే ఘనుడు, నీ సాటి రాడెవడు, నిన్ను మించు నాయకుడే లేడు.
నాయకులు, అలాగే ఇప్పుడు ఈ అంగన్వాడీ టీచర్ మంజులా గారు కూడా ఈ బిల్డింగ్ కొట్టేసి కొత్తది కడతామంటే ప్రతి ఒక్కరూ సహకరించారు. ఇప్పుడే చెప్పినట్టు మన డిప్యూటీ మేయర్ రాజేష్ గారు చెప్పినట్టు ఒక్కటే, మనమందరం కలిసి ఉంటే గ్రామస్తులు ఏది కావాలి అన్నా సాధించుకొని అది గ్రామం అభివృద్ధి చెందుతుంది. ఊరు అభివృద్ధి చెందితే మనమందరూ కూడా అభివృద్ధి చెందినట్టు. కాబట్టి ఎటువంటి ద్వేషాలకి లేదంటే ఎటువంటి పోటీతత్వానికి కానీ కక్షలు కారంతాలన్నీ పక్కన పెట్టి మన ఊరు అభివృద్ధికి ఎవరైతే సహకరిస్తారో మీరందరూ కూడా ఉమ్మడిగా కలిసికట్టుగా పనిచేస్తే ఊరు నిజంగా కూడా మంచి అభివృద్ధి చెందుతుంది. ఒక ఊరు అభివృద్ధి చెందింది అంటే ఆ ఊర్లోని మనుషులు, నాయకులు గొప్పతనం. కాబట్టి ఏమన్నా చిన్న చిన్నవి విభేదాలు ఉన్నా కూడా అవన్నీ పక్కన పెట్టి ఊరు కోసం మీరు కష్టపడండి, మీకోసం నేను కష్టపడతా. మన చిత్తూరుని అప్పుడే చెప్పినట్టు బెంగళూరులో కావచ్చు, నేను హైదరాబాద్లో ఉన్నప్పుడు చిత్తూరు అనగానే ఏమయ్యా మీ చిత్తూరు ఎప్పుడు అభివృద్ధి చెందలేదు, మీ ముఖ్యమంత్రి గారు కూడా చిత్తూరే కదా అనేవాళ్ళు. ముఖ్యమంత్రికి ఎప్పుడు కూడా విద్వేషాలు కానీ లేదా ఎటువంటి చెడు ఉద్దేశాలు లేవు. ఆయన తన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకొని మిగతా ప్రాంతాలు చేయలేకపోతానేమో అనే ఒక భావంతో ఆయన మొత్తం ఆంధ్ర రాష్ట్రాన్ని డెవలప్ చేసిన తర్వాత చిత్తూరుని కూడా ఒక ఉన్నత స్థానంలో పెట్టాలి అని మంచి సంకల్పం ఉన్న మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. మీరందరూ గమనించారో లేదో, గత ప్రభుత్వంలో ఏ కార్పొరేషన్కి కూడా చైర్మన్ చైర్లు మిగిలినాయి తప్పితే ఎక్కడ నిధులు ఇచ్చినట్టు లేదు, అభివృద్ధి చేసినట్టు లేదు. నిన్ననే బీసీ కార్పొరేషన్ కూడా మంచిగా ఎనిమిది వందల అరవై నాలుగు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే రెడ్డి కార్పొరేషన్, బ్రాహ్మణుల కార్పొరేషన్, కమ్మ కార్పొరేషన్, కాపు కార్పొరేషన్, వెలమ బ్రాహ్మణుల కార్పొరేషన్, అన్ని కార్పొరేషన్లకి కూడా నిధులు స్టార్ట్ అయినాయి. ప్రతి ఒక్క కులస్తుల్ని గౌరవించే పార్టీ తెలుగుదేశం పార్టీ. కాబట్టి మీ అందరి ప్రేమ అనురాగం ఇట్లే ఉండాలి. అలాగే ఈ ఊర్లో నేను అప్పుడు వచ్చినప్పుడు అడిగిన మొట్టమొదటి సమస్య పవర్, కరెంటు గురించి. ఇప్పుడు మీకు కరెంటు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ వస్తూ ఉందా?
వచ్చున్నాడు.
తాగేదానికి నీళ్ళు ఉన్నాయా? ఇంకా మీరందరూ కలిసికట్టుగా ఇట్లే ఉంటే మీ ఊర్లో ఏమి అడిగితే దాన్ని చేయడానికి ఎప్పుడు నేను ముందు ఉంటా. వాటర్ ట్యాంక్ గురించి కూడా చెప్పారు, దాన్ని కూడా ఇవాళ సండే కాబట్టి కమిషనర్ గారు రాలేకపోయారు.
ఈ ఈ మునిచంద్ర నగర్లో వచ్చి ఉన్నాడు. ఏదన్నా ఉంటే చెప్పమను.
ఈ అవును, మీకు ఏదన్నా వేరే ఏ సమస్య ఉన్నా కూడా ఇంకా ఒక అరగంట ఇక్కడే ఉంటాను. మీరు ఈ లోపల అర్జీ రూపంలో రాసి నాకు ఇచ్చారంటే నెక్స్ట్ వచ్చేటప్పటికి వాటన్నిటిని పూర్తి చేసి మళ్ళీ మీ గ్రామానికి వస్తామని తెలియజేసుకుంటూ ఇంతలా స్వాగతం పలికినందుకు ప్రతి ఒక్క వ్యక్తికి పేరు పేరున.